Hi, hello, నమస్తే. నా పేరు అశోక్ కుమార్. మీరు చూస్తున్నారు Journalist Ashok Potta ఛానల్. మా ఛానల్ని మీరు మొదట చూస్తున్నట్టయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి. ప్రశ్నించే తత్వం అందరిలో ఉన్న కొన్ని పరిణామాల వల్ల వాళ్ళు ప్రశ్నించకుండా ఉంటారు. కానీ మనం ప్రశ్నిస్తూ ఉంటాం. ఏ పార్టీనైనా ఎవరినైనా ప్రశ్నిస్తాం. ఓకే, అయితే విషయంలోకి వద్దాం. నిన్నటి వరకు ఎలక్షన్స్ పూర్తయ్యాయి. ఎలక్షన్లలో తెలంగాణలో ఎలక్షన్లు అయితే నిన్నటి వరకు పూర్తయ్యాయి. కొన్ని చోట్ల చాలా తక్కువగా పోలైనాయి, చాలా ఎక్కువగా పోలైనాయి. సో హైదరాబాద్ అయితే చాలా తక్కువగా పోలైన అవకాశం అయితే కనబడుతుంది. ఓకే, ఒక మూడ్ ఆఫ్ the nation అనే వాళ్ళు సర్వే చేశారు. వాళ్ళు ఏ దేనికి ఎన్ని సీట్లు వస్తాయని అయితే ముందే చెప్పేశారు. సో ఇండియా కూటమి, తెలంగాణలో ఇండియా కూటమి కాంగ్రెస్కి మొత్తం 10 సీట్లు గెలుచుకుంటుంది అంటున్నారు. తెలంగాణలో మొత్తం 17 సీట్లు ఉండగా మూడ్ ఆఫ్ the nation వాళ్ళు తెలంగాణ ఇండియా కూటమికి 10 సీట్లు వస్తాయని అయితే కన్ఫర్మ్ చేశారు. తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు గాను 10 స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకోగా ఎన్డీఏ 3 స్థానాల్లో విజయం సాధిస్తుందని సర్వే అంచనా వేసింది. India Today mood of the nation opinion poll ప్రకారం తెలంగాణలో తొలిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ మెరుగైన పనితీరు కనబరుస్తుంది. ఈరోజు ఓటింగ్ జరిగితే తెలంగాణలోని 17 లోక్సభ స్థానాలకు గాను కాంగ్రెస్ కు 10 సీట్లు గెలుచుకుంటుందని, ఎన్డీఏ 3 స్థానాలను కైవసం చేసుకుంటుందని సర్వే అంచనా వేసింది. మూడ్ ఆఫ్ the nation February 2024 edition అన్ని లోక్సభ స్థానాల్లో 35,801 మంది ప్రతివాదుల సర్వే ఆధారంగా రూపొందించబడింది. పోల్ డిసెంబర్ 15, 2023 మరియు జనవరి 28, 2024 మధ్య నిర్వహించబడింది. Mood of the nation poll December 15, 2023 మరియు జనవరి 28, 2024 మధ్య నిర్వహించబడింది. ఇటీవలి జరిగే రాజకీయ పరిణామాలు మరియు కూటమి అంకగణితంలో వచ్చిన మార్పులను పరిగణనలోకి తీసుకోలేదు. మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుకు చెందిన భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ కు 3 సీట్లు మాత్రమే దక్కే అవకాశం ఉందని ఒపీనియన్ పోల్ అంచనా వేసింది. అసదుద్దీన్ ఓవైసీకి 1 సీటు దక్కే అవకాశం ఉంది. ఓవైసీ హైదరాబాద్ ఎంపీ. 2019 లోక్సభ ఎన్నికల్లో మొత్తం 17 స్థానాలకు గాను బీఆర్ఎస్ 9 స్థానాలు గెలుచుకోగా బీజేపీ 4, 3 స్థానాలకు గెలుచుకున్నాయి. ఓట్ల శాతం పరంపరం కాగా కాంగ్రెస్ గణనీయమైన జంప్ చూసే అవకాశం ఉంది. తెలంగాణలో నేడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్కు 41.2% ఓట్లు వస్తాయని అంచనా. 2019 ఎన్నికల్లో ఆ పార్టీ 29.8% ఓట్లను సాధించింది. Mood of the nation survey ప్రకారం బీఆర్ఎస్ 29.1%లో రెండవ అతిపెద్ద ఓట్లను పొందగలదని అంచనా వేయబడింది. ఎన్డీఏ 400 సీట్లు దాటడమే లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ గత ఏడాది కాలంగా తెలంగాణపై దృష్టి సారించింది. 17 లోక్సభ స్థానాల్లో మెజారిటీ కైవసం చేసుకునేందుకు కాషాయ పార్టీ కృషి చేస్తుందని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇటీవల అన్నారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ను ధీటుగా ఎదుర్కొనేందుకు దాదాపు 12,000 గ్రామాల్లోని గ్రామీణ ఓటర్లను చేరువ చేసుకునేందుకు బీజేపీ గావ్ చలో ప్రచారాన్ని కూడా ప్రారంభించింది. ఈ సర్వే ప్రకారం తెలంగాణలో ఇండియా కూటమికి 10 స్థానాలు గెలుచుకుంటుందని అయితే మూడ్ ఆఫ్ the nation అంచనా వేసింది. తెలంగాణలో కాంగ్రెస్ పుంజుకుంటుంది, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఈ స్థానాలను గెలుచుకుంటుందని మూడ్ ఆఫ్ the nation అయితే అంచనా వేసింది. ఇంతకుముందు కూడా మూడ్ ఆఫ్ the nation చాలా సర్వేలు చేసి ఫలితాలను ఇచ్చింది. అదేవిధంగా వీళ్ళ సర్వే కరెక్ట్గా ఉంటుందని కూడా ప్రజలు అంచనా వేస్తున్నారు. ఇండియా కూటమి 10 స్థానాలు గెలుచుకుంటుందని అయితే వాళ్ళు చెప్పారు.